ఇక ఏపీలో సంక్రాంతి సంబరాలు ముగిశాయి. పల్లెల్లో సరదాగా గడిపిన ప్రజలు ఇప్పుడు తిరిగి నగరాల బాట పడుతున్నారు. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు జనసందోహంగా మారాయి. రద్దీని ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక విశాఖపట్నం ద్వారకా బస్టాండ్లో ప్రయాణికులతో విపరీతంగా రద్దీ ఏర్పడింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ మరింతగా అందిస్తారు.
ఉత్సవాల్లో పాల్గొనేందుకు విశాఖ నుండి తమ సొంతూళ్ళకి పయనమైన విశాఖ నగరవాసులు తిరిగి స్వస్థలానికి చేరుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో విశాఖలోని ద్వారకా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మనం ఉన్నాం ప్రస్తుతం. ఈ నేపథ్యంలో ఈ బస్సు స్టాండ్ ప్రాంగణంలో భారీ రద్దీ చేకూరిందని చెప్పొచ్చు. ఓవైపు రైల్వే స్టేషన్లో ఉదయం నుంచి కూడా ప్రయాణికులతో రద్దీ కొనసాగుతుండగానే ఇప్పుడు ఆర్టీసీ బస్టాండ్లో కూడా ఫుల్గా రద్దీ కనిపిస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో పండుగ సెలవులు, వరుస వీకెండ్ సెలవులు రావడంతో చాలామంది సొంత ఊళ్ళకి ప్రయాణమైన నగరవాసులైతే తిరిగి విశాఖపట్నం చేరుకుంటున్నారు. అదేవిధంగా విశాఖపట్నం పొరుగు రాష్ట్రాల నుంచి, పొరుగు నగరాల నుంచి విశాఖపట్నం వచ్చిన ప్రయాణికులు కూడా తిరిగి తమ సొంత ఊరికి ప్రయాణం అవుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఎక్స్ట్రా సర్వీస్ కూడా నడుపుతుంది. దాదాపు ఈ పండుగ నేపథ్యంలో 1500 ఎక్స్ట్రా సర్వీసులు కూడా నడుపుతున్నట్టు ఇటీవలే విశాఖ ద్వారకా ఆర్ఎం అప్పలనాయుడు తెలపడం జరిగింది. ఏపీఎస్ ఆర్టీసీకి సంబంధించి బుకింగ్ చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో తాము రిజర్వేషన్ చేసుకున్న బస్సు ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని సీట్లు ఖాళీ ఉన్నాయి, అదేవిధంగా ఎక్స్ట్రా సర్వీస్కి సంబంధించి ఏమైనా సీట్స్ అవైలబిలిటీ ఉన్నాయా, ఎన్ని గంటలకి కొత్త బస్సులు ఏర్పాటు చేస్తారని చెప్పేసి పూర్తి స్థాయిలో ప్రయాణికులకి సమాచారం అందించేందుకు సహాయ కేంద్రాలను కూడా ప్రతి కౌంటర్ వద్ద కూడా ఏర్పాటు చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. ప్లాట్ఫామ్ వైజ్ సంబంధించి ఏ బస్సు ఎన్ని గంటలకు వస్తుందో కూడా నిర్ణీత సమయానికి సంబంధించి కూడా ప్రత్యేకమైన బోర్డులు కూడా డిస్ప్లే చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ప్రయాణికులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆర్టీసీ అధికారులు కోరుతా ఉన్నారు. ఎందుకంటే ప్రతి గంటకు కూడా ఎక్స్ట్రా సర్వీస్ని ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఆయా ప్రాంతాలకు సంబంధించి ఎక్స్ట్రా సర్వీస్ని కూడా కొనసాగిస్తున్నప్పుడు కూడా చాలామంది ప్రయాణికులు ఒకేసారి గుమ్ముకూడడం కానీ, ఒకేసారి బస్సు లోపలికి వెళ్ళడం వల్ల బస్సు లోపలికి సీట్స్ కోసం ఒకేసారి గుంపుగా వెళ్ళడం ద్వారా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పబ్లిక్ నుంచి కూడా సపోర్ట్ కావాలి. ఎందుకంటే పోలీసులు చెప్పిన సమాచారం కావచ్చు, లేదా ఆర్టీసీ సంబంధించిన ఆ ఉద్యోగస్తులు కూడా ప్రతి ప్యాసింజర్ దగ్గర పోయి సమాచారం ఇస్తున్నారు. ప్రతి ప్లాట్ఫామ్లో కూడా అధికారులు కూడా పర్యవేక్షిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వారు చెప్తున్నప్పుడు కూడా బస్సులు వస్తాయి, ఖాళీగా సీట్లు ఉంటాయి, ప్రతి అరగంటకి ఒక ఎక్స్ట్రా సర్వీస్ ఉంటుందని చెప్తున్నప్పుడు కూడా పబ్లిక్ దాన్ని వినకుండా ఒకేసారి బస్సు రాగానే గుమ్మిగూడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరోవైపు దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే దొంగతనాలు ఈ టైంను ఆసరాగా తీసుకొని పిక్ పాకెట్స్ కూడా ఎక్కువగా బస్సుల వద్ద ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా పోలీసులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రయాణికుల సపోర్ట్ ఎంతగానో అవసరమని. ఈ నేపథ్యంలో ప్రయాణికులు కూడా కొంచెం సమయంను పాటించి ఆర్టీసీ వారికి సపోర్ట్ చేయాలని కూడా ఆర్టీసీ అధికారులు విజ్ఞప్తి చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ఈ రద్దీని దృష్ట్యా ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అవకాశాన్ని చేజించుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఓవైపు రైల్వే శాఖ ప్రత్యేక సర్వీసులు స్పెషల్ ట్రైన్ నడుపుతున్నప్పుడు కూడా ఆ రైల్స్ అన్ని కూడా పూర్తిగా వెయిటింగ్ లిస్టే కనిపిస్తుంది. అంటే ఏ విధంగా ట్రైన్స్ ఫుల్గా నడుస్తున్నాయి మనం చూడొచ్చు. మరోవైపు ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నారు. ఎక్స్ట్రా సర్వీసులు పండగ కోసం 1500 ఎక్స్ట్రా సర్వీసులు కూడా విశాఖపట్నం వేయడం జరిగింది. విజయనగరం, శ్రీకాకుళం, పలాసతో పాటు అటు రాజమండ్రి, విజయవాడ, అమరావతి, హైదరాబాద్ వంటి మహానగరాలకి ప్రత్యేకమైన సర్వీసులు ఆర్టీసీ వేయడం జరిగింది. అయినప్పుడు కూడా ప్రయాణికుల రద్దీని ఆసరాగా తీసుకొని ప్రైవేటు ట్రావెల్స్ దందా నడుపుతున్నట్టుగా మనం చూడొచ్చు. ఈ అవకాశాన్ని చేజించుకొని ఆన్లైన్లో రెగ్యులర్గా ఉండే ప్రైస్ కన్నా కూడా డబుల్ ఛార్జ్ ఆన్లైన్లో ఆ ప్రైవేటు బస్సులకు సంబంధించి ప్రైవేట్ ట్రావెల్స్ అదనంగా వసూలు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేటు వెహికల్ ద్వారా ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. విజిలెన్స్ అధికారులు వాటిపై దృష్టి పెట్టాలి. ఆ అధికారులు కూడా దానిపై దృష్టి పెట్టి నార్మల్ రేటు ఉండే విధంగా ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.